వెంచర్ లో హౌసింగ్ కట్టుకున్నటువంటి వారి అందరి కూడా సోదర సోదరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేము చిన్న పిల్లప్పుడు అంటే ఎనిమిది పదివత పది సంవత్సరాల అప్పుడు మేము ఇక్కడ అల్లా తిరుగుతా ఉన్నాం అప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అమ్మవారు చౌడేశ్వరి అమ్మవారిను స్థాపించినారు అప్పటి నుంచి ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఒక్కరూ శుక్రవారం అయితేనేమి ఏదైనా వాళ్ళు ముక్కుబడి పెట్టుకుంటే ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నారు అప్పుడు ఈ కాలనీలో కోటర్స్ అనే ఒక కాలనీ ఉన్నది ఆ కాలనీ తీసేసి ఇప్పుడు కొన్నారు ఆయన ఎవరు పుత్తా నరసింహారెడ్డి గారు కొన్నారు ఆ కొన్న తర్వాత వెంచర్లు వేసుకోవాలని చెప్పి కొందరు అడిగి ఆయనతో కొన్నారు నాలుగు లక్షల చూ కొన్నారు సరే ఏదేమైనా కానీ ఒక బ్రోచర్ వేసారు పంచాయతీలో పర్మిషన్ కూడా తీసుకోవాలా పర్మిషన్ కూడా ఇప్పుడు అన్నీ పట్టుకుంటే ఖచ్చితంగా ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంది ఇది అరవై సెంట్ల దానికి తీయాల్సింది వస్తుంది అన్నీ ఏం లేదు వీళ్ళంతా వీళ్ళ కోరిక మనోభావాలు తినకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి భక్తులు ఆ అమ్మవారి ఆశీసులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ ప్లేస్ వదిలిపెట్టిన ప్లేస్ను ఆ అమ్మవారి పేరుతో కానీ ఇవ్వాలని చెప్పి నేను ఒక సర్పంచ్గా వారికి చెప్తున్నాను ఒక సర్పంచ్గా కానీ వీళ్ళ మీద అభిమానంతో దేవ అమ్మవారి ఆశీస్సులతో కట్టకూడదు కట్టని ఎవ్వరు గుడిక ఇక్కడ ఏదైనా ఉంటే సామరస్యంగా గౌరవ పెద్దలు గంగిరెడ్డి ఉన్నాడు వాళ్ళందరూ కూర్చొని ఎన్నో దీని ఈ కాలనీలో ఇక్కడ వేసినటువంటి వెంచర్లోనే వాళ్ళకు నష్టం రాలేదు కొన్ని కోట్లు ఆదాయం వచ్చాయి వారికి గుడిగా అమ్మవారు వారి పేరు ఒకవేళ వాళ్ళు దాతృత్వంతో వాళ్ళు ఇస్తే గనక వాళ్ళ పేరు కూడా ఇక్కడ వేస్తారు జీవితాంతం అది శాశ్వతం డబ్బు శాశ్వతం కాదు ఇక్కడ వెంచర్లు వేసేటప్పుడే నేను సర్పంచ్గా ఉన్నా నేను కాదు కూడదు నువ్వు తీయాలంటే గినక ఎకరాకు పది సెంట్లు ఖచ్చితంగా నువ్వు తీయాల్సింది వస్తుంది ఇప్పుడు కనుక నేను డిమాండ్ చేసి ఒక సర్పంచ్ ఎందుకంటే ఎందుకంటే ఐపీ మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళ మనోభావాలు దెబ్బ తినకూడదు అనే ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నాను అక్కడ ఉన్నటువంటి రెండు సెంట్లో మూడు సెంట్లో నాలుగు సెంట్లు దిగుతుందో ఎంత ఉన్నాయి వీళ్ళేమి వీళ్ళ సొంతానికి అడగలేదు వీళ్ళ స్వార్థం కోసం అడగలేదు అమ్మవారు చౌడేశ్వర అమ్మవారు ఎంత చాలా అద్భుతంగా ఉన్నదన్న అక్కడ ఉన్నటువంటి విగ్రహం కూడా వారికి గుడిక పుణ్యం ఉంటుంది డబ్బే శాశ్వతంగా అది మరోమారు చెప్తున్నాను ఖచ్చితంగా మధు కానీ శ్రీనివాసరెడ్డి అని కానీ మన పెద్దలు కంగిరెడ్డి గడుక ఆలోచన చేసి వీరందరికీ ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మవారు గుడి కట్టించే దానికి వాళ్ళు సహకరించాలని చెప్పి నేను ఒక సర్పంచ్ గా విన్నవించుకుంటూ ఫ్లాట్ కొనేటప్పుడు ఈ గుడికి ఈ రెండు ఫ్లాట్లు వదిలేసామని చెప్పినారు ఇప్పుడు అక్రమంగా ఏం చేస్తారంటే ఈ రెండు ఫ్లాట్లలో బ్యాక్ సైడ్ సైడ్ మాకుంది అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అక్రమంగా ఇల్లు కట్టడానికి ట్రై చేస్తున్నారు కారనాటి మధుసూదన్ రెడ్డి ఇక్కడ వేయాలని చూస్తున్నాడు ఇది యాక్చువల్లీ గుడి కోసం చేసే చేసినట్టు దాంతో కట్టాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఉండేది వదిలేయాలా కానీ వాళ్ళు అక్రమంగా చేస్తున్నారు దీనికోసం మేము ఏం చేస్తామంటే మన కొత్తపల్లి సర్పంచ్ గారికి తర్వాత ఆర్డిఓ గారికి తహసీల్దార్ గారికి స్టేషన్ లో రేపు సోమవారం కలెక్టర్ కలిసి దీని మీద పిటిషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము అనుకుంటున్నాము ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ పోయి తెలిపినా ఈ విషయము దీన్ని ఖచ్చితంగా వీళ్ళందరూ చొరవ తీసుకొని దీన్ని ఆపి వీళ్ళందరూ దీనికి ఈ గుడి యొక్క స్థలాన్ని అందరినీ కాలనీ వాసులు అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం అడిగితే దీంతో పాటు కొంచెం డబ్బులు కూడా ఇస్తాము దాని ప్రకారం చేస్తామని చెప్పినా వాళ్ళు దానికి ఆక్సెప్ట్ చేయాలి దీనికి రైట్ లేదు మేము ఆల్రెడీ మేము ఏమైనా బ్రోచర్లు ఎప్పుడైనా వేసుకుంటాం అనేది చెప్పినారు మా వాళ్ళతో ఆ పరిస్థితి అట్లా ఉంది మన గుడి స్థలానికి బ్రోచర్ లో ఫస్ట్ వాళ్ళు ఇనిషియల్ గా లేఅవుట్ చేసినప్పుడు రెండు రెండు మనకు సైట్లు మనకు గుడి స్థలానికన్నా చూపించున్నారు దాదాపుగా ఇరవై సెంట్ల స్థలం కానీ ఈరోజు పుత్త నరసింహారెడ్డి గారు మేము వెళ్ళినప్పుడు అతని దగ్గరికి ఆయన సెవెంటీ ఫోర్ సెవెంటీ బై థర్టీ ఫోర్ బై ఇంటూ థర్టీ ఫోర్ సైట్ గుడికి ఆల్రెడీ ఉంది మిగతాది వాళ్ళను మిగతా మామూలుగా మధు గంగిరెడ్డి వాళ్ళందరూ కొనుక్కున్నారు దాన్ని మిగతా స్థలాన్ని స్థలాన్ని అని చెప్పి ఆల్రెడీ అలాట్ అయిన స్థలాన్ని మళ్ళీ అమ్మడం ఏంది రిజిస్ట్రేషన్ కావడం ఏంది వాళ్ళు మాకు మా స్థలం గుడి స్థలం కావాలి ఇంతమంది ప్రజలకు చుట్టుపక్కల మామూలుగా కాదర్బాదర్ గాని కొత్తపల్లి కానీ లక్ష్మీపే మామూలుగా ఈ లింగాపురం కానీ ఈ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా పూజలు చేసుకుంటూ ఈ చోడేశ్వరి దేవి ఆలయంలో ఆమె నమ్మకంతో ఆమె మీద నమ్మకంతో ఎన్నో ముడుపులు కట్టుకొని భక్తులు ముక్కుకుంటున్నారు కావున ఈ స్థలం గుడి స్థలము మాకు చెందవలసినగా కోరుకుంటున్నాము ఆ స్థల గుడిగాను స్థలం వదిలిపెట్టి ఇరవై సెంటు స్థలం వదిలిపెట్టి ఉన్నారు కానీ ఈ విధ రీసెంట్ గా ప్రస్తుతం రీసెంట్ గా వచ్చేసి మధురెడ్డి కర్ణాటక మధురెడ్డి వచ్చేసి నాకు ఈ ఈ ఈ చౌడేశ్వరి టెంపుల్ కు వచ్చేసి పరమ సైడ్ స్థలం మాకు ఈ పుత్తా చైతన్య రెడ్డి గారు రాయించినారు అట్లాగే దక్షిణ సైడ్ కూడా రాయించినారు స్థలం అని వాళ్ళు ఈ స్థలాన్ని వచ్చేసి అక్రమంగా వాళ్ళకు స్థలం లేకపోయినా కూడా వచ్చేసి ఇల్లీగల్ గా ఈ స్థలాన్ని వాళ్ళకు రాయించుకోవడం జరిగింది రాయించుకొని ఈ స్థలంలో వచ్చేసి నిన్న నిన్నటి దినం వచ్చేసి ఈ పక్కన మార్కింగ్ రెండు రూములు వేసేదానికి మార్కింగ్ వేసినారు అక్రమంగా మార్కింగ్ వేసినారు ఆ విధంగా అక్ర అక్రమంగా మార్కింగ్ వేసేదానికి వాళ్ళకి ఎలాంటి హక్కు గాని అనుభవం కానీ స్వాధీనం కానీ ఎక్కడ లేదు ఈ మధురెడ్డి కానీ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి కానీ ముత్తా చేతరెడ్డి కానీ వాళ్లకు ఎలాంటిది హక్కు లేదనమాట ఆ విధంగా చేసేదానికి కాబట్టి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళు రాసినారు ఆ విధంగా చేసినారు కాబట్టి వాళ్ళ కాబట్టి వాళ్ళు తప్పుడుగా చేసినారు కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకునే దానికి మేము సన్నద్ధంగా ఉన్నామని తెలివి తెలియజేస్తున్నాము పత్రిక మూలకంగా అలాగే ఈ రాజేశ్వరి చౌడేశ్వరి గుడి గుడి నిర్మాణం జరిగి జరిగి ఉంది దానికి వచ్చేసి మల్లెల మురళీ మురళీధర రెడ్డి గారు వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా వచ్చేసి ఒక గుడి స్థాపించి దీనికి అమ్మవారికి పెట్టి ఉన్నారు అదే విధంగా ఎంతో మంది వచ్చేసి ప్రతిరోజు ఈ గుడిలో వచ్చేసి దీప నీపారాధన జరుగుతూ పూజా కార్యక్రమం జరిపిస్తున్నారు అలాగే మన కాలనీ వాసులకు వచ్చేసి ఈ దేవత వచ్చేసి ఎలా ఎలాంటి చాలా పవిత్రమైన దేవత ఆ చానా ఈ దేవత ఏ ఏ వరాలు కోరుకున్నా కూడా ఆ వరాలు తీర్చే చౌడేశ్వరి దేవి దేవి కాబట్టి ఈ ఈ స్థలాన్ని వచ్చేసి